ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. అంతా మోసం, మోసం, మోసం. డబ్బు కోసమా ఇంత మోసం? చచ్చాక ఏం పట్టుకుపోతావు? డబ్బు కోసమా ఇంత బలి తెగించే మీలాంటి ఎదవలు అన్యాయాన్ని గెలిపించాలని చూస్తూ ఉన్నా నా దేవుడు అన్యాయాన్ని గెలిపించే దేవుడు కాదు, న్యాయాన్ని గెలిపించే దేవుడు. ఎప్పటికీ కూడా న్యాయమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. న్యాయాన్ని తొక్కివేసి అన్యాయాన్ని గెలిపించాలి అని చూస్తే దేవుడు మిమ్మల్ని ఆయన పాదాల క్రింద తొక్కివేస్తాడు. హల్లెలూయా. నువ్వు నమ్మిన జనులు నిన్ను మోసం చేశారు ఏమో. నువ్వు నమ్మిన వ్యక్తులు, నువ్వు నమ్మిన పరిస్థితులు నీకు సహాయం చేయలేని అప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు, ఎవరు నీ దిక్కు రానప్పుడు దేవుడు నిన్ను ఆయన కార్యముల ద్వారా ఓదార్చబడతా ఉన్నారు. హల్లెలూయా. దుఃఖపడువారు ధన్యులు, మీరు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, మీరు ఓదార్చబడుదురు. హల్లెలూయా.